Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati Muchatlu. మనం వచ్చేసి ఇప్పుడు ఈ వెలగపూడి దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ సభ తర్వాత ఈ వెలగపూడి ఎలా ఉంది ఏంటన్నది అయితే మీకైతే చూపిస్తాను. ఈ మొత్తం ఈ ప్లేస్ మొత్తం అంతకుముందు పార్కింగ్ అయితే ఇచ్చారు. ఇదంతా రోడ్లు అయితే చాలా శుభ్రంగా అయితే ఉన్నాయి. మీలో ఎంతమంది మన పునఃప్రారంభానికి ఎవరన్నా వచ్చినట్టయితే కామెంట్ అయితే చేయండి. అంతకుముందు ఈ ప్లేస్లో పైపులు అయితే ఉండేవి కదా, ఇటు పక్కన కూడా మన ఈ సభకు సంబంధించి ఏర్పాట్లు అయితే చేశారు. ఇది మొత్తం పార్కింగ్ ఇచ్చారు. ఇటువైపు ఏమో సచివాలయంకి వెళ్ళే రోడ్డు అనమాట. మనం ఇప్పుడు ఈ సభ వైపు వెళ్దాం. మన వర్షానికి మొత్తం నీరు నిలిచింది. ఇక్కడ మొత్తం టెంట్లు అయితే తీసేశారు. చాలా పెద్ద వర్షమే పడింది. చూడండి, ఇటు మొత్తం టెంట్లతో ఉండేది. ఇప్పుడు ఇటు పక్కన ఎదురుగా ఉన్న టెంట్లు ఇవి ఇప్పుడు తీస్తున్నారు, తీసేస్తున్నారు మొత్తం. ఇక్కడ వాటర్ ఉండేవి కదా, ఇక్కడ ఇప్పుడు అవి కూడా తోడుతున్నారు. కానీ రోడ్డు అయితే వేయడం వల్ల చాలా బాగుందండి. ఈ ఎన్ నైన్ రోడ్ మొత్తం ఇక్కడ చాలా బాగుంటది. ఇవి నీళ్ళు అయితే ఉన్నాయి కదా, అవి మొత్తం తోడుతున్నారు. వీడు మొత్తం ఇవి కూడా ఈ షెడ్లకు సంబంధించి మొత్తం తీసేస్తున్నారు అనమాట పనులు. అలానే ఇక్కడ చూసారు కదా, చెట్లు అయితే చాలా పెద్ద చెట్లు మంచిగా పెట్టుకున్నారు. ఇది వచ్చేసి మెడికల్ క్యాంప్ అయితే పెట్టారు కదా, అదనమాట. మొత్తం ఫ్రేమ్స్ ఎక్కించుకుంటున్నారు. ఇదిగోండి, వేయడం అయితే ఎలా స్పీడ్గా చేశారో తీసే పనులు కూడా అలానే ఉన్నాయి. చూడండి, మంచి పచ్చని చెట్లతో అయితే ఉందన్నమాట ఇది.
మన వర్షానికి మొత్తం తడిసిపోయింది. ఇటు పక్కన కూడా చెట్టు తీస్తున్నారు అన్ని. తాత్కాలికంగా రోడ్డు అయితే వేశారు మొన్న సభ దగ్గరికి వెళ్ళడం కోసమని. చూసారు కదా ఇవన్నీ మొత్తం రెండు వందల యాభై ఎకరాలు అనమాట. ఈ సభలో ఇలా జరిగింది. మొత్తం ఇదంతా చివరి దాకా అయితే పెట్టారు చెట్లు. ఇదండి ఈ ప్రాంతం అయితే ఇలా అయితే ఉందన్నమాట. చూడండి చెట్లు చాలా బాగున్నాయి కదా చూడటానికి. అలానే ఇప్పుడు ఈ సిక్స్ రోడ్లో చంద్రబాబు నాయుడు గారి ఇంటి వైపు కూడా వెళ్ళి చూద్దాం. ఆ చివరి వరకు అయితే ఉంటాయి. మనం ఇప్పుడు ఈ సిక్స్ రోడ్లోంచి వెళ్దాం. చూస్తున్నారు కదా అక్కడ అండర్ గ్రౌండ్ వాటర్లో పైపులు పగిలినట్టుంది, వాటర్ లీక్ అయితే అవుతుంది, దాన్ని చూస్తున్నారు. ఇది కూడా ఈ రోడ్డు త్వరలో ఈ రోడ్డు కూడా పనులు చేస్తారండి. మీరు ఎదురుగా చూస్తుంది ఇప్పుడు హైకోర్టు అనమాట, శాశ్వత హైకోర్టు. ఇటు సైడ్ ఉన్న నీరుని కూడా తోడుతున్నారు. ఈ అండర్ గ్రౌండ్ పనులు కూడా చేస్తున్నారు. మీకు ఎదురుగానే కనిపిస్తుంది కదా, అది కూడా దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఇదిగోండి, ఇంటి నిర్మాణం పనులు అయితే జరుగుతున్నాయి. చూడండి ఎంతమంది అయితే ఉన్నారో వర్కర్స్. చాలా స్పీడ్గానే జరుగుతున్నాయి ఇక్కడ. సంబంధించిన మెటీరియల్ కూడా అయితే సెట్ చేసుకుంటున్నారు. సైడు వాల్ అయితే ఇటు పక్కన చేస్తున్నారు. ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను.